నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయం ఒక్కసారిగా హీట్ ఎక్కింది. పూర్తి స్థాయిలో kaleshwaram అంశం కలకలం రేపుతోంది. మొత్తం పెద్ద ఎత్తున ఇప్పుడు kaleshwaram తీవ్ర స్థాయిలో రాజకీయంగా దుమారం రేపుతోంది. ఇందుకు కారణం మాజీ సీఎం కేసీఆర్కు kaleshwaram కమిషన్ పంపినటువంటి నోటీసులే. మరి ఆ నోటీసులు అందుకున్న తర్వాత హుటాహుటిన మాజీ మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రిగా అప్పట్లో పనిచేసినటువంటి హరీష్ రావు కేసీఆర్తో భేటీ అయ్యారు. కింగ్ కర్తవ్యం ఏం చేయాలనే ఆలోచనలు, లీగల్గా కొంత ఎటువంటి స్టాండ్ తీసుకోవాలనే అంశం కొంత చర్చనీయాంశంగా మారుతుంది. సో ఇప్పుడు నోటీసులు అనే అంశం ఏదైతే పరిణామం జరిగిందో kaleshwaram కమిషన్ విచారణలో కీలక మలుపుగా కనిపిస్తుంది. అంటే కేసీఆర్ కనుక విచారణకు హాజరైతే ప్రాజెక్ట్ నిర్మాణంలో అవకతవకలపైన, ఆరోపణలపైన విచారణ కొలిక్కి వస్తుందనే చర్చ జరుగుతోంది మొత్తం తెలంగాణ సమాజంలో. అయితే ఇప్పుడు తలెత్తున్నటువంటి ప్రశ్నల్లా ఒకటే, అదే కేసీఆర్ విచారణకి వస్తారా రారా లేదా అనేదే ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రశ్న. అంతా అయిపోయింది అనుకున్న టైంలో కేసీఆర్కు ఎందుకు నోటీసులు పంపారనేది మరో కొత్త చర్చ. మరి kaleshwaram కమిషన్ గడువు ఈ నెలాఖరులో ముగుస్తుంది. ఇక నెక్స్ట్ ఏం జరగబోతుంది అనుకుంటున్నటువంటి సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఊహించినటువంటి నిర్ణయం తీసుకుంది. kaleshwaram project నిర్మాణంలో జరిగినటువంటి అవకతవకలపైన మరింత లోతుగా విచారణ జరిపేలా జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ గడువు రెండు నెలల పాటు పెంచింది. మరి ఇప్పటికే ప్రాజెక్ట్ నిర్మాణంలో భాగమైనటువంటి ఎంతోమంది అధికారులు, ఇంజనీర్లు వాళ్ళందరినీ కూడా విచారించినటువంటి కమిషన్ ఈసారి ఏకంగా మాజీ సీఎం కేసీఆర్కే నోటీసులు పంపింది. ఆయనతో పాటుగా ప్రాజెక్ట్ నిర్మాణం జరిపినటువంటి సమయంలో ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి హరీష్ రావుకు, అయితే అప్పట్లో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ కూడా నోటీసులు పంపడం తీవ్ర స్థాయిలో దుమారాన్ని రేపుతుంది. మరి ఈ పరిణామం తెలంగాణ రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చకు దారితీసింది. వాస్తవానికి kaleshwaram project నిర్మాణం, మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటు, ఇతర బ్యారేజీల్లో లీకేజీలు, నిర్మాణంలో నాణ్యత లోపాలు, ఇట్లా అనేక అంశాలపైన kaleshwaram project వ్యవహారంలో అనేక ఆరోపణలు గత తెలంగాణ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఆరోపణలు ఉన్నాయి. సో ఇప్పుడు దానికి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఏర్పాటు చేసింది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక ఈ విచారణలో భాగంగా ప్రాజెక్టుకు సంబంధించినటువంటి కీలక నిర్ణయాల్లో అప్పటి సీఎం, నీటిపారుదల శాఖ మంత్రి, అట్లాగే ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి వాళ్ళపైన, వాళ్ళ పాత్ర పైన స్పష్టత కోసం ఈ నోటీసులు జారీ చేశారు. అయితే ఇప్పటివరకు జరిగినటువంటి కమిషన్ విచారణలో అధికారులు, ఇంజనీర్లు అంతా కూడా ప్రాజెక్ట్ నిర్మాణంలో అప్పటి ముఖ్యమంత్రి సూచనలే పాటించామని చెప్పడం కూడా తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. సో ఇప్పుడు చాలామంది ఇంజనీర్లు, అధికారులు తమ వాంగ్మూలాల్లో ముఖ్యమంత్రి పేరు ప్రత్యక్ష ఆయన ఆదేశాల మేరకే వ్యవహరించామని చెప్పినట్లుగా తెలుస్తుంది. మరి విచారణకు హాజరైనటువంటి ఉన్నతాధికారులు కూడా మేడిగడ్డ బ్యారేజీలో నీటి నిల్వ చేసేందుకు అట్లాగే కొంత ఉన్నత వర్గాల నుంచి ఆదేశాలు వచ్చాయని కమిషన్కు తెలిపారు. సో ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణం పూర్తవ్వకుండానే ధృవీకరణ పత్రం కూడా ఇచ్చారనే వాదనలు ఉన్నాయి. సో ఇప్పుడు నిర్మాణ సంస్థలు, ఇంజనీర్లు, అట్లాగే నీటిపారుదల శాఖ అధికారుల నుంచి సేకరించినటువంటి సాక్ష్యాలు, వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్, వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఆధారితంగా ఇప్పుడు ప్రాజెక్టు ప్రణాళికాబద్ధ దశ నుంచి తప్పిదాలు జరిగాయనే ఆరోపణలు ప్రధానంగా వినిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు మాజీ సీఎం కేసీఆర్ కూడా గతంలో ప్రాజెక్ట్ నిర్మాణంలో తన పాత్ర ఉందని ఆయనకు ఆయన చెప్పుకున్నారు. మరి బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం kaleshwaram కమిషన్ ఏర్పాటు చేసే విచారణ మొదలుపెట్టాక ఒకానొక సందర్భంలో ప్రాజెక్ట్ నిర్మాణం అంతా ఇంజనీర్లే చూసుకున్నారని ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు ప్రాజెక్ట్ నిర్మాణ సమయంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా, రెండో టర్మ్లో ఇరిగేషన్ మంత్రిగా కూడా ఆయన వ్యవహరించినట్టుగా చెప్పొచ్చు. సో ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజీకు స్థలం ఎంపిక లాంటి కీలక నిర్ణయాల్లో కూడా ఆయన పాత్ర ఉందని కమిషన్ కూడా భావిస్తోంది. దాంతో ఇప్పుడు పదిహేను రోజుల్లో విచారణకు హాజరు కావాలని కమిషన్ కేసీఆర్కు ఆదేశాలు ఇచ్చింది. జూన్ ఐదులోగా కేసీఆర్ విచారణకు రావాలని, అయితే అదేవిధంగా జూన్ ఆరున హరీష్ రావు, తొమ్మిదిన ఈటల రాజేందర్ విచారణకు రావాలని నోటీసులు పంపించింది. సో ఇప్పుడు ప్రాజెక్ట్ నిర్మాణానికి సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలు, నిర్మాణపరమైనటువంటి అనేక అంశాలు, వారి హయాంలో తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలను కూడా ఇప్పుడు కమిషన్ ముందు కేసీఆర్ హాజరై వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ ఇప్పటికే అనేక మంది అధికారులను, ఇంజనీర్లను, నిర్మాణ సంస్థలను, వాళ్ళ ప్రతినిధులను కూడా పిలిచి విచారించినటువంటి నేపథ్యంలో ప్రాజెక్టుకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లు, ఫైళ్ళు అన్నీ పరిశీలించింది. పెద్ద ఎత్తున ఎక్కడ లోటుపాట్లు జరిగాయని తిరగదోడింది. కమిషన్ గడువు ఈ నెలాఖరుతో ముగిసిపోతుంది. ప్రభుత్వం మరి దానిని మరో రెండు నెలల పాటు పొడిగించినటువంటి నేపథ్యంలో దీనికంటే ముందు త్వరలోనే కమిషన్ తన ఫైనల్ రిపోర్ట్ను కూడా ప్రభుత్వానికి సమర్పించేందుకు సిద్ధమైనట్లు కూడా కొంత ప్రచారం జరిగింది. అయితే కీలక నాయకుల్ని విచారించకుండా నివేదిక సమర్పిస్తే అసంపూర్తిగా విచారణ అయిపోయిందనే ఒక అపవాదు వచ్చే అవకాశాలు ఉంటాయనే అంశం, మరోవైపు న్యాయ నిపుణుల అభిప్రాయాల మేరకే ఇప్పుడు కమిషన్ గడువును పొడిగించి కేసీఆర్ కూడా నోటీసులు జారీ చేసినట్లుగా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. మరి తెలంగాణ రాజకీయాల్లో కీలక మలుపుగా కనిపిస్తోంది. ఈ వ్యవహారం రాజకీయంగానే కాదు, న్యాయపరంగా కూడా ప్రాధాన్యత సంతరించుకుంది. సో ఇప్పుడు కేసీఆర్, హరీష్, ఈటల విచారణతో kaleshwaram project అవకతవకలపైన పూర్తి స్థాయిలో విచారణ కొలిక్కి వస్తుందా లేదా అనేదే కూడా కొంత ఆసక్తికరంగా మారింది. మరి కేసీఆర్కు kaleshwaram కమిషన్ నోటీసులు పంపడం పెద్ద విషయమేమీ కాదని, దీనిని మించినటువంటి క్వశ్చన్ మరొకటి ఉంటుందని, అసలు కేసీఆర్ విచారణకు హాజరవుతారా లేదా అన్నదే ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ విచారణలో మరి కేసీఆర్కు వ్యతిరేకంగా వచ్చినటువంటి అంశాలేంటి, ఏ ఏ అంశాల్లో కేసీఆర్ కొంత ప్రస్తావన వచ్చేందుకు కొంత వీలుంటుంది, మరోవైపు అది ఆసక్తిగా మారింది. అయితే అసలు కేసీఆర్ ఎందుకు విచారణకు రావాలి, kaleshwaram project నిర్మాణంలో ఆయన ఎదుర్కొంటున్నటువంటి ఆరోపణలు ఏంటి, తేల్చాల్సిందేంటి, ఇవన్నీ కాదు, అసలు కేసీఆర్ హాజరు అవ్వకపోతే పరిస్థితి ఏంటి, ఇదే ఇప్పుడున్నటువంటి బిగ్ క్వశ్చన్స్ అన్నీ కూడా. సో ఇప్పుడు సహజ న్యాయ సూత్రాల ప్రకారం ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి తమ వాదనలు వినిపించే అవకాశం ఇవ్వాలని kaleshwaram కమిషన్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అందుకనే కేసీఆర్కి కొంత, హరీష్ రావుకి, ఈటలకు కూడా కొంత నోటీసులు జారీ చేశారు. కానీ కేసీఆర్ విచారణకు వెళ్తారా లేదా అనేదే మెయిన్ క్వశ్చన్ ఇక్కడంతా కూడా. ఎందుకంటే గతంలో విద్యుత్ కమిషన్ సంబంధించినటువంటి విచారణకు కేసీఆర్ పిలిచినప్పుడు మరి ఆ విచారణకు హాజరు కాకుండా సుప్రీంకోర్టు ఆశ్రయించారు. దాంతో ఇప్పుడు kaleshwaram అవకతవకలపైన విచారిస్తున్నటువంటి ఘోష్ కమిషన్ విచారణకు కూడా కేసీఆర్ హాజరవుతారా లేదా అనేది కొంత ఇంట్రెస్టింగ్ పాయింట్గా పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది. అసలు కేసీఆర్ ఎదుర్కొంటున్నటువంటి ఆరోపణలు ఏంటి? అనేక విషయాల్లోకి వెళ్తే మేడిగడ్డ బ్యారేజ్ని తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు మార్చడం లాంటి కీలక నిర్ణయాలు. మరి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జరిగే ఇదంతా కూడా ఆ స్థలం మార్పు, ప్రాజెక్టు వ్యయం పెరిగేందుకు కారణాలు, టెక్నికల్ సమస్యలకు దారితీసిందని ఆరోపణలు ఉన్నాయి. చాలామంది అధికారులు, ఇంజనీర్లు కూడా తమ వాంగ్మూలాల్లో ఈ కీలక నిర్ణయాలు ఉన్నత స్థాయిలో ముఖ్యమంత్రి సమీక్షల్లో కూడా ఆయన సమక్షంలోనే జరిగాయని చెప్పడం కూడా చర్చనీయాంశంగా మారుతోంది. మరి ఇక మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లు కుంగిపోవటం, అన్నారం సుందిల్ల బ్యారేజ్లో లీకేజీలు రావటం, ఇలాంటి నిర్మాణ లోపాలకు కూడా గత ప్రభుత్వం కారణాలను కూడా కమిషన్ విచారించింది. అయితే ఈ లోపాలకు కూడా ప్రధాన కారణం డిజైన్లలో, అట్లాగే నిర్మాణ నాణ్యతలో రాజీ పడటం, నిబంధనలు ఉల్లంఘించడం లాంటి అంశాలను కూడా ప్రాథమిక నివేదికల్లో ఇప్పటికే ఒక అంచనాకు వచ్చింది. సో ఇప్పుడు ఈ నిర్ణయాలు అప్పటి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే జరిగాయని కొందరు అధికారులు కూడా వాంగ్మూలం ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు kaleshwaram లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ డిజైన్లో ఆమోదాలు, నాణ్యత నియంత్రణ, ప్రాజెక్ట్ అమలు లాంటి కీలక నిర్ణయాలు ఉన్నత స్థాయిలోనే తీసుకున్నారని, అట్లాగే ప్రాజెక్టు సిబ్బంది జోక్యం లేకుండా జరిగాయని కూడా కొందరు సీనియర్ ఇంజనీర్లు కమిషన్కు తెలిపినట్టుగా తెలుస్తోంది. మరోవైపు బ్యారేజీలో లీకేజీలతో పాటుగా ఇతర లోపాలను కూడా రెండు వేల ఇరవై రెండులోనే నిర్మాణ సంస్థ గుర్తించినా వాటిని మరమ్మతు చేయకుండా వాటిని నిల్వ చేయటం వల్ల మరింత దెబ్బతిన్నాయనే అంశాలు కూడా ఇప్పుడు తెర మీదకి వస్తున్నాయి. సో ఇప్పుడు ఈ విషయంలోనే ఉన్నత వర్గాల ఆదేశాలు ఉన్నాయని కొందరు అధికారులు చెప్పినట్లు తెలుస్తోంది. మొత్తం మీద మేడిగడ్డ, సుందిల్ల ఇట్లా మేడిగడ్డ స్థలం మార్పు, వాటి వెనుక ఉన్నటువంటి కేసీఆర్ పాత్ర ఇప్పుడు కమిషన్ బట్టబయలు చేసే అవకాశం ఉంటుంది ఆయన విచారణకు హాజరైతే. మరోవైపు ప్రాజెక్టుకు సంబంధించిన డిజైన్ ఆమోదాలు, నిర్మాణ ప్లానింగ్లో లోపాలు, అట్లా కేసీఆర్ పాత్ర ఏంటి అనేది కూడా కమిషన్ ఇప్పుడు ప్రశ్నల వర్షం విచారణలో కురిపించే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు వస్తున్నటువంటి ఆరోపణలు, ఎదుర్కొంటున్నటువంటి అనేక అంశాలు ఇప్పుడు కేసీఆర్కు తన వాదన వినిపించుకునే అవకాశం కూడా కమిషన్ కల్పించింది పీసీ ఘోష్ కమిషన్. సో మొత్తం మీద ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ యొక్క విచారణను కేసీఆర్, హరీష్ రావు ఎదుర్కొనే అవకాశం ఉంది. అందుకని ఇప్పుడు గత రాత్రి హరీష్ రావు నోటీసులు అందుకున్నాక హుటాహుటిన కేసీఆర్ని కలవటం, కేసీఆర్తో భేటీ అవటం, లీగల్గా ఆయన కొంత కింకర్తవ్యం ఏంటి అని చర్చలు జరపటం, మరి లీగల్ బ్యాటిల్కు కేసీఆర్ సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. సో ఏమి పెద్ద టెన్షన్ పడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు అన్నట్టుగానే కేసీఆర్ హరీష్ రావుకు చెప్పినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద ఇప్పుడు ఈ అంశం ఈటల రాజేందర్ కూడా కొంత ఫస్ట్ రియాక్షన్గా మనకు కనిపిస్తూ ఆయన కూడా పెద్దగా దీన్ని సీరియస్గా తీసుకున్నటువంటి పరిస్థితి కనిపించట్లేదు. మొత్తం మీద నోటీసులు జారీ చేసిన విచారణ ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా బీఆర్ఎస్ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. పెద్ద ఎత్తున ఇప్పుడు ఏం చేయబోతుంది బీఆర్ఎస్ అనేది కొంత హాట్ టాపిక్గా మారుతుంది. For more videos please watch hashtag.